స్థానిక శాసనసభ్యులు 5 సంవత్సరం తెలంగాణ సాధించి ఈ రోజు ఇక్కడ 2009 నుండి ఇప్పుడు ఈ 2026 వరకు కూడా వారే ఇక్కడ sircilla నియోజకవర్గం కేటీ రామారావు గారు మాజీ మంత్రి వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కానీ గతంలో కూడా మీ congress ప్రభుత్వము 2013-14 దాకా తెలంగాణ రాష్ట్రం రాకముందు కూడా congress ప్రభుత్వం 2010 2011 దాకా కూడా ktr గారు స్థానిక ఎమ్మెల్యేగా ఉండే. ఆ రోజు ఇక్కడ వారి ప్రోటోకాల్ ప్రకారంగా వారి ఫోటో పెట్టుతా ఉన్నారు, పెట్టినారు. కానీ మీరు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మీదే congress ప్రభుత్వమే, తెలంగాణ ప్రభుత్వం 9.5 సంవత్సరాలు చేసింది. ఎక్కడ కూడా మేము అటువంటి ప్రోటోకాల్కు వ్యతిరేకంగా చేయకుండా ప్రతిదీ ఎంపీ గారు కూడా ఫోటో కూడా మేము గత మా ప్రభుత్వంలో కూడా పెట్టడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ స్థానిక ఎన్నికలు లేక, స్థానికకు సంబంధించిన స్థానిక నాయకత్వం లేక మీరు ఎలాంటి ప్రోటోకాల్ లేని వారు ఇక్కడ ప్రాతినిధ్యం వహించుకుంటా ఇక్కడ పట్టాల పంపిణీ చేస్తారు. మేము దాన్ని పూర్తిగా ఖండిస్తాం. ఎందుకంటే మా స్థానిక ఎమ్మెల్యే ఫోటో పెట్టకుండా మేము అక్కడ మమ్మల్ని అక్కడ దరిదాపులకు కూడా ఎలాంటి ఆలోచన మీరు మా గురించి ఆలోచన చేయకుండా మీరు అక్కడ చేస్తున్నారు కాబట్టి ఇది తప్పు అని చెప్పని గతంలో కూడా మొన్న గత మాసంలో కూడా మేము ఐకేపీ సెంటర్ కాడ మా స్థానిక నాయకులు కేటీ రామారావు గారు మా ఎమ్మెల్యే గారి ఫోటో లేకపోతే ఎలాంటి గొడవైంది అక్కడ మీకు తెలిసిన విషయమే. ఆనాడు కూడా మేము వ్యతిరేకం చేసినాము. ఆ వ్యతిరేకం చేస్తే ఎంత గొడవైంది కూడా ఇక్కడ ఉన్న మండల ప్రజలందరికీ ఈ sircilla నియోజకవర్గంలో తెలుసు. పక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి ఫోటో ఉంటుంది ఎందుకు, ఈ sircilla నియోజకవర్గానికి వచ్చే వరకు ktr గారిని స్థానిక ఎమ్మెల్యే గారు ఎందుకు ఉండదు? మళ్ళొక్కసారి ఇటువంటి గిట్ట మా స్థానిక నాయకుని ఫోటో లేని ఎడల మేము ఏ కార్యక్రమం చేసినా కానీ దాన్ని మేము అడ్డుకుంటాం, దాన్ని వ్యతిరేకం చేస్తాం, ధర్నాలు రస్తాలు చేస్తాము. మీకు హెచ్చరికగా మీ congress వారికి మీ అందరికీ మేము హెచ్చరిక మా మండల బీఆర్ఎస్ పక్షాన మీకు ఒకటి మేము డిమాండ్ కూడా చేస్తాం.